విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, నా భారతదేశ ప్రజలారా, ఈ వీడియోని నా భారతదేశంలో సాంప్రదాయాలతో పద్ధతిగా సమాజంలోనూ భర్త ముందు కుటుంబంలోనూ గౌరవంగా బ్రతికి స్త్రీ జాతికి వన్నీ తెచ్చే స్త్రీలకు అంకితం చేస్తున్నాను. అలాగే పిచ్చి పిచ్చి వేషాలేస్తూ పూలు పెట్టుకొని విచ్చలవిడిగా బజార్లెంబడి తిరుగుతూ స్త్రీ జాతికి కళంకముగా, సమాజం సిగ్గుపడే విధముగా, కుటుంబం తలదించుకునే విధముగా, భర్త దుఃఖపడే విధముగా ప్రవర్తించే స్త్రీలందరికీ కూడా ప్రేమతో హెచ్చరిస్తున్నాను. మీ కట్టు బొట్టు అలంకరణ చూసి 10 మంది నేర్చుకునే విధముగా ఉండాలి కానీ 10 మంది పాడయ్యే విధంగా ఉండకూడదని ప్రేమతో తెలియజేస్తున్నాను. Raj news Telugu YouTube channel వారికి కౌంటర్గా మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. దైవజనులు షాలేం రాజు గారి మాటల్లో ఎలాంటి తప్పు లేకపోయినా తప్పుగా చూపించి మత విద్వేషాలు రెచ్చగొట్టే మీరు మొదటగా ఈ వీడియోను చూడండి.
ఇక్కడ పూచిన పూలన్నీ పరమాత్మకే, వెంకటేశ్వర స్వామికే అన్నీ అర్పించాలి. పూలే కాదు, పండ్లు కూడా వాటితోటే వెళ్ళాలి, అవి స్వామికే ఇవ్వాలి. ఇక్కడున్నవన్నీ స్వామికే. ఇప్పుడు స్వామి కూడా మీ కర్మ అంటున్నారు తప్ప, ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము చూసాం, తెలియక ఎవరైనా పూలు పెట్టుకొని గుడిలోకి అడుగు పెడితే కోతి వచ్చి తీసుకొని పోయేది పూలను, లాగి అవతల పారేసేది. కోతులు వందల కోతులు ఉండేవి. ఇప్పుడు అంతకన్నా వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకన్నా వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకన్నా వీళ్ళే కోతులు అయ్యారు కదా అనకూడదు. కానీ ఇంతమంది కదా, ఇక అవేం చేస్తే పాపం వెళ్ళిపోయాయి. అంటే స్వామి మీ కర్మరా అనుభవించను అన్నాడు. పరమాత్మ సన్నిధిలో ఏ భోగ వస్తువు అయినా పరమాత్మ కోసమే. ముందర ఆయన ఉంటే నువ్వు పెట్టుకోవడం ఏంటి పూలు? ఆయనకు పెట్టు, పండ్లు ఆయనకు పెట్టు, ప్రసాదాలు ఆయనకివ్వు. ఇది పరమోద్దేశ్యం.
పెద్దలు గౌరవనీయులు టీటీడీ అర్చకులు చక్కగా ఒక మంచి విషయాలను ఇక్కడ యావత్తు స్త్రీ జాతికి అందించారు. వారు ఏమన్నారు? ఆలయానికి వచ్చేటప్పుడు స్త్రీలు కట్టు బొట్టు పద్ధతిగా రావాలి, పూలు పెట్టుకొని రాకూడదు. పూలు పెట్టుకొని వస్తే కోతులు ఆ పూలు లాగి తీసుకుని వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ కోతులు అవసరం లేదు, వీళ్ళే కోతులుగా ఉన్నారని మరి స్త్రీలను కోతులు అన్నాడు కదా. దీనిని బట్టి స్త్రీ జాతి ఏమన్నా బాధపడిద్దా? స్త్రీ జాతికి ఏమన్నా అవమానం జరిగిందా? స్త్రీ జాతికి ఏమన్నా కలంకం వచ్చిందా? స్త్రీ జాతి మనోభావాలు ఏమైనా దెబ్బతిన్నాయా? పోనీ హైందవ స్త్రీలను పక్కన పెడితే మరి ముస్లిం స్త్రీలు, క్రైస్తవ స్త్రీలు ఏమన్నా ఈ విషయాల మీద రాదాంతం చేశారా? లేదు. ఏ మతానికి సంబంధించిన, ఏ కులానికి సంబంధించిన, ఏ ప్రాంతానికి సంబంధించిన, ఏ వర్గానికి సంబంధించిన, ఏ వర్ణానికి సంబంధించిన స్త్రీ అయినా ఈ మాటలు ఖచ్చితంగా స్వీకరించి గౌరవించి గౌరవ అర్చకుల్ని అభినందించి వారికి హ్యాట్సప్ చేస్తారు. ఎందుకంటే వారు స్త్రీ జాతి క్షేమాన్ని, గౌరవ ప్రతిష్టలను కోరుకున్నారు. భారతదేశ స్త్రీ జాతి ప్రపంచ దేశాల ముందు వర్ధిల్లే విధముగా ప్రపంచ దేశాలు కూడా మన స్త్రీ జాతి కట్టు బొట్టు అలంకరణ పద్ధతులు వ్యవహారాలు చూసి గర్వించేలాగా నేర్చుకునేలాగా ఉండాలనేది వారి అభిష్టము, వారి కోరిక, వారి ఆకాంక్ష. ఇందులో తప్పు లేదు కదా. దీన్ని తప్పు పట్టాలంటే తప్పు పట్టొచ్చు, కానీ తప్పు పడితే వాళ్ళు అడ్డగాడిదలు అవుతారు.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరాని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఎంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళిపోయిందా ఆడే కూర్చున్నాడు, ఒక్కడు కొనలా. అందరు పోయినా పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏంటంటే ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
Raj News Telugu YouTube channel వారికి, ఆ ఛానల్లో లైవ్ డిబేట్లో పాల్గొనే గౌరవ మహిళలకు బహిరంగ ఓపెన్ లైఫ్ టైం ఛాలెంజ్. ఈ మాటల్లో ఒక్క మాట మీరు తప్పు, నేరము, రాజ్యాంగ వ్యతిరేకము, న్యాయ వ్యవస్థ తీర్పుల వ్యతిరేకము, చట్ట వ్యతిరేకము అని చెప్పగలరా? నిరూపించగలరా? ఈ వీడియోని ఇంతే పెడతా, లైఫ్ లాంగ్ పెడతా. మీరు నిరూపించే సత్తా ఉంటే నిరూపించండి. నిరూపించలేకపోతే రాజ్ న్యూస్ తెలుగు మా కాళ్ళు పట్టుకొని, హైందవ జాతి కాళ్ళు పట్టుకొని, ముస్లిము, క్రైస్తవ, ఇతర మతస్థుల, కులస్తుల, స్త్రీల జాతి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి. అసలు చెబుతున్నాను వినండి. దైవజనులు షాలేం రాజు గారు ఈ వీడియోలు ఎక్కడైనా స్త్రీలు, ఆడవారు, మహిళలు, అబలు వారి తలలో మల్లెపూలు పెట్టుకొని లేదా పూలు పెట్టుకొని పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా బజార్లమ్మడి తిరిగేవాళ్ళు అన్నాడా? ఇక్కడ హిందూ స్త్రీ అని, ముస్లిం స్త్రీ అని, క్రైస్తవ స్త్రీ అని, భారతీయ స్త్రీ అని ఆ ప్రస్తావనే తేలా. స్త్రీ అనే ప్రస్తావనే తేలా. స్త్రీ అనే ప్రస్తావనే తేలేదు. ఆ స్త్రీలు లేదా మా స్త్రీలు ఏ స్త్రీ ఎక్కడ అనలా. వారు కొనర్రా, వాళ్ళు కొనర్రా అన్నాడు. కానీ వాళ్ళు పెట్టుకోర్రా, వాళ్ళు మల్లెపూలు పెట్టుకోర్రా, మల్లెపూలు పెట్టుకోర్రా అనలా. మతోన్మాద ఊర కుక్కల్లారా, మతోన్మాద ఊర కుక్క ఛానల్లారా,
ఇక్కడ పూచిన పూలన్నీ పరమాత్మకే.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత మీకేం అర్థమైంది? గౌరవ టీటీడీ పెద్దలు, అర్చకులు ఏమని అన్నారు?
అవి పరమాత్మకు సంబంధించిన పువ్వులు అన్నారు. ఇక్కడ దైవజనులు షాలేం రాజు గారు ఏమన్నారు? వారు పరిశుద్ధులు, పరిశుద్ధాత్మ సంబంధులు అన్నారు. ఆయన చెప్పే పరమాత్ముడు, ఈయన చెప్పే పరిశుద్ధాత్ముడు ఒకటే కదా. వారి ఇరువురు పరిశుద్ధాత్మ సంబంధులు, ఆత్మ సంబంధులు, పరమాత్మ సంబంధులు. ఈ పరమాత్మ సంబంధులు ఎలా ఉండాలి? పద్ధతిగా వారి కట్టు, బొట్టు, అలంకరణ చూసేవారందరికీ గౌరవప్రదముగా, మర్యాదప్రదంగా వారిని చూసినప్పుడు రెండు చేతులు ఎత్తి దండం పెట్టే విధముగా ఉండాలి. కానీ పరిశుద్ధాత్మ సంబంధులు, పరమాత్మ సంబంధులు పిచ్చి పిచ్చిగా పూలు పెట్టుకొని విచ్చలవిడిగా బజార్లమ్మడి తిరిగితే పరిశుద్ధాత్మ సంబంధులు లేదా పరమాత్మ సంబంధులు అవుతారా? ఇరువురు కూడా చెప్పిన మాటల్లో న్యాయం ఉంది, నిజాయితీ ఉంది. మరి మీరెందుకురా మీ గ్రంథాలు తెలియకుండా, మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు తెలియకుండా, గౌరవ టీటీడీ ప్రధాన అర్చకులు చెప్పిన విషయాలను గ్రహించకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, గుడ్డు మీద ఈకలు బీకటానికి, కొండను తవ్వి ఎలిక పట్టడానికి చినిగిపోయిన వల వేసుకొని కూర్చున్నారు. చింపిరి పనికి మన దద్దమ్మల్లారా, చేతనైతే సబ్జెక్టుతో రండి, చేతనైతే రాజ్యాంగంతో చట్టాలతో రండి, లేదా చేతనైతే మీ గ్రంథాలు, మీ దేవీ దేవతల గొప్పతనం తెలుసుకొని ఆ గొప్పతనాన్ని 10 మందికి లేదా మాకు కూడా చెప్పండి. గౌరవించి, మీ విశ్వాసాలను గౌరవించి, మీ గ్రంథాలను గౌరవించి, మీ దేవీ దేవతలను గౌరవించి మీ కొరకు వింటాం. మీరు చెప్పింది సత్యం అయితే మేము నమ్ముతాం, అనుసరిస్తాం. లేదా మేము చెప్పేది కూడా ప్రశాంతంగా వినండి, నమ్మితే వచ్చి యేసులో అనుసరించండి. ఇది కదా మత సామరస్యతానికి నిలయం. ఇదేమీ చేయకుండా మతాల మధ్య, కులాల మధ్య, వర్ణ వర్గాల మధ్య, స్త్రీ జాతుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొడటానికి చూస్తే చట్టంతోనే, ఇలాంటి హైందవ పెద్దల సహకారంతోనే బుద్ధి చెబుతాం. ఇప్పుడు మరొక వీడియో చూడండి.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు, ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే. కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
గౌరవ టీటీడీ ప్రధాన అర్చకులు ఏమన్నారో మీరు విన్నారుగా. మతోన్మాదులారా, రాజ్ న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్లారా, అందులో మాట్లాడే సహోదరి సహోదరులారా వినండి.
ఈ హైందవ పెద్దాయన టీటీడీ ప్రధాన అర్చకులు అన్న మాటలు చెవులు విప్పార చేసుకొని వినండి. ఏమన్నారు? స్త్రీలు జుట్టు విరబూసుకొని పూలు పెట్టుకొని ఆలయానికి రావద్దు, ఇది మహాపాపం అని ఆ వీడియో పైన టైటిల్లో కూడా ఉంది. సాక్షాత్తు వారే వారి నోటితో మీ అందరి చెవులు గింగురుమనేలాగా వినిపించాడు. మరి దీన్నేమంటారు? దైవజనులు షాలేం రాజు గారు ఏమన్నా పూలు పెట్టుకుంటే పాపం అన్నాడా? పూలు పెట్టుకొని చర్చికి రావద్దు అని ఏమన్నా అన్నాడా? అనలేదే. వేరే దైవజనులు చెప్పిన సబ్జెక్టును ప్రస్తావనలోనికి తీసుకొని వచ్చి చెబుతూ, అలాగే టీటీడీ ప్రధాన అర్చకులు, టీటీడీ గౌరవ అర్చకులు స్త్రీలు ఎంత పద్ధతిగా వారి కట్టు బొట్టు అలంకరణ ఉండాలో ఇటు సమాజము గౌరవించాలి, కుటుంబం కూడా హర్షించాలి, భర్త కూడా తల ఎత్తుకోవాలి, ప్రపంచ దేశాలు కూడా మన యొక్క సంస్కృతిని చూసి మెచ్చుకొని మనల్ని చూసి నేర్చుకోవాలి అనే రీతిలోనే మాట్లాడారు కదా. వీరి ముగ్గురు మాటలను బట్టి మనకేం అర్థమవుతుంది? ఏ మత పెద్దయినా, ఏ మత గ్రంథమైనా, ఏ మత విశ్వాసాలైనా చెబుతుంది ఒకటే, ఖండిస్తుంది ఒకటే. స్త్రీ అయినా పురుషుడైనా ఏమిటయ్యా అంటే, స్త్రీలైతే పిచ్చి పిచ్చిగా విచ్చలవిడిగా పూలు ధరించి బజార్లెమ్మటి తిరగకూడదు. ఇటు కుటుంబము హర్షించాలి, భర్త తల ఎత్తుకోవాలి, సమాజము కూడా రెండు చేతులు చూపించి దండం పెట్టాలి అనే రీతిగా ఉండాలి. అది కదా క్రమము, అది కదా మన భారత స్త్రీ యొక్క నైజము. మరి దీన్ని చెడగొడటానికి మీరెందుకు ప్రయత్నం చేస్తున్నారు? గౌరవ టీటీడీ ప్రధాన అర్చకులు, గౌరవ టీటీడీ అర్చకులు, గౌరవ దైవజనులు షాలేం రాజు గారు ఈ ముగ్గురు కూడా బోధించిన బోధలోని ఆంతర్యాన్ని మీరందరూ ఖచ్చితంగా గుర్తుపట్టాలి, తెలుసుకోవాలి, దీనినే ప్రకటించాలి. ఈ మూడు బోధలలో ఉన్న ఆంతర్యము ఎవరిని ఖండిస్తున్నాయంటే ముందు చెప్పిన రీతిలో ఉన్న వారిని. కానీ ఎవరిని సమర్థిస్తున్నాయి అంటే వారి కట్టు బొట్టు అలంకరణ, వారు పెట్టుకునే పూలు పద్ధతిగా ఉంటే వారికి ఈ మాటలు వర్తించవు. ఇదే కదా ఈ మాటలో ఉన్న సత్యము, ఆంతర్యము. గౌరవ వీక్షకులారా, మీరే న్యాయము చెప్పండి. భారతీయ స్త్రీల, హైందవ స్త్రీల పరువును, గౌరవ ప్రతిష్టలను, మర్యాదలను బజారుకిడ్చింది ఎవరు? రాజ్ న్యూస్ తెలుగు, అందులో మాట్లాడేవారే కదా. స్త్రీ జాతికి గౌరవం తెచ్చింది గౌరవ టీటీడీ ప్రధాన అర్చకులు, గౌరవ అర్చకులు దైవజనులు షాలేం రాజు గారే కదా.